ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి పైన ఉన్నటువంటి కేసులు పదకొండు సిబిఐ కేసులు, ఈడీ కేసులు. అంటే ఈ దేశంలో ఒకే ఒక్క రాజకీయ నాయకుడు దేశ న్యాయ వ్యవస్థకే సవాల్ విసురుతూ, అటు రాష్ట్రానికి కేంద్రానికి సవాల్ విసురుతూ వ్యవస్థను ఎలా మేనేజ్ చేయగలుగుతాము, నన్ను చూసి నేర్చుకోండి అని చెప్పేసి పారిపోయినటువంటి వాళ్ళకు కూడా ఒక ఆదర్శప్రాయుడుగా, ఒక మార్గ నిర్దేశనంగా నిలిచినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పేసి మనం ఘనంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటున్నానంటే ఈరోజు సిబిఐ కేసులు ఉన్నాయి, విలువలు విశ్వసనీయత అని జగన్మోహన్ రెడ్డి గారు పదే పదే ప్రెస్ మీట్లో మాట్లాడుతూ ఉంటారు కాబట్టి, మరి ఆ విలువలు విశ్వసనీయత ఉన్నటువంటి వ్యక్తి అయితే, ఆ క్రెడిబిలిటీ ఉన్నటువంటి వ్యక్తి అయితే నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు సుప్రీంకోర్టులోనో హైకోర్టులోనో నా కేసులన్నీ స్క్వాష్ చేయండి, దీనికి నాకు సంబంధం లేదని చెప్పేసి వేసుకోవచ్చు. మరి న్యాయస్థానాలు ఎందుకు చేయలేదు? ఆధారాలు ఉంటేనే దాన్ని విచారణ జరుగుతుంది. ఆధారాలు లేనప్పుడు ఈరోజు చంద్రబాబు నాయుడు గారి పైన ఫైబర్ నెట్ కేసు క్లోజ్ అయిపోయింది. ఎందుకు? వైఎస్ఆర్సీపీ పార్టీ హయాంలోని ఈ కేసు పెట్టడం జరిగింది, వాళ్ళ ప్రభుత్వ హయాంలోని ఈ కేసు పెట్టడం జరిగింది. వాళ్ళ ప్రభుత్వ హయాంలో ఉన్నటువంటి ఎండి, గతంలో ఉన్నటువంటి ఎండి క్లీన్ చిట్ ఇవ్వడం జరిగింది.